మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tollywood హీరో ప్రభాస్ హీరోగా నటించిన తాజా చిత్రం కల్కి రెండు ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఏడి. ఈ సినిమాకు నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన విషయానికి తెలిసిందే. ఇందులో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే హీరోయిన్ గా నటించింది. అంతేకాకుండా Bollywood big B Amitabh Bachchan, Kamal Haasan లాంటి స్టార్ సెలబ్రిటీలు కూడా ఇందులో కీలక పాత్రల్లో నటించారు. వైజయంతి మూవీస్ బ్యానర్ పై నిర్మితమైన ఈ సినిమా జూన్ ఇరవై ఏడు ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో చిత్ర బృందం ఇప్పటికే ప్రమోషన్స్ ని వేగవంతం చేసింది. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన టీజర్, అప్డేట్లు, ఫొటోస్ సినిమాపై అంచనాలను పెంచాయి. ఇది ఇలా ఉంటే తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా ఇటీవల కాలంలో ఎలాంటి సినిమా అయినా థియేటర్స్ లో విడుదల అయిన కొద్ది రోజులకే OTT లో కొద్ది రోజులకే విడుదల అవుతుండడంతో చాలా మంది ప్రేక్షకులు సినిమా థియేటర్స్ కి వెళ్లడమే మానేశారు. పైగా విడుదలైన వారం నుంచి నాలుగు వారాల లోపు OTT లోకి వచ్చేస్తోంది. కానీ కల్కి విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకున్నామని, యాభై ఆరు రోజుల వరకు OTT లోకి రాదని యూనిట్ వర్గాల బోగట్టా. అలాగే వీలైనంత వరకు అర్ధరాత్రి ఒంటిగంటకు షోలు లేకుండా జాగ్రత్త పడుతున్నారట. నిద్ర కళ్లతో సింగిల్ థియేటర్లలో అర్ధరాత్రి సినిమా చూడడం, ఇలా ఉంది అలా ఉంది అంటూ టాక్ స్ప్రెడ్ చేయడం అవసరమా అనే ఆలోచనలో ఉందట చిత్ర యూనిట్. ఐదు గంటల నుంచే షోలు ఎక్కువగా పడతాయని తెలుస్తోంది. అనివార్యం అయితే కొన్ని చోట్ల అర్ధరాత్రి దాటిన తరువాత ఒకటి రెండు షోలు పడే అవకాశం ఉందంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.